హాయ్ ఆల్, మనం గుడికి వెళ్ళగానే మొట్టమొదటిగా పంతులు గారు అడిగే ప్రశ్న మీ గోత్రం ఏమిటి అని. అలాగే మన పెద్దలు కూడా ఒకే గోత్రం ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అంటారు. అసలు గోత్రం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు గోత్రం అంటే ఏంటి? గోత్రం అనేది మన పురాతన ఋషుల వంశాన్ని సూచిస్తుంది. ఇది మతాన్ని గుర్తించేది కాదు. వాళ్ళ పేర్ల మీదుగానే గోత్రాలు కూడా వచ్చాయి. ఒకవేళ మీది భరద్వాజ గోత్రం అయితే మీరు భరద్వాజ మహర్షి వంశానికి చెందిన వాళ్ళన్నమాట. ఒకే గోత్రం ఉన్న వాళ్ళు పెళ్లి ఎందుకు చేసుకోకూడదంటే, ఒకే గోత్రం ఉన్న వాళ్ళ డిఎన్ఏ అనేది దగ్గరగా ఉంటుంది. దానివల్ల పిల్లలకి జన్మతః వచ్చే వ్యాధుల అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన వాళ్ళు ఎటువంటి మైక్రోస్కోప్, ఎక్విప్మెంట్ ఇలాంటివేమీ లేకుండానే ఇవన్నీ చెప్పారు కదా!